హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ శారీ అనేది మా ఆడపడుచు శారీ అనమాట. ఆమె 1 మంత్ ఉండడానికి హాలిడేస్లలో మా ఇంటికి వచ్చింది. తను శారీస్ తెచ్చిందండి, ఒక 10 శారీస్. ఆ శారీస్ మొత్తం నేను ఫాల్ వేస్తున్నాను అనమాట ఒక్కొక్కటి. కానీ అన్ని శారీస్ నేను ఇందులో చూపెట్టలేకపోయాను. కానీ ఒక శారీ మాత్రం చూపించాను. చాలా బాగుంది శారీస్ మాత్రం అన్నీ బాగున్నాయి. కానీ ఈ శారీ ఒకటి నేను చూపించాను వీడియోలో. అన్ని శారీస్ నేను చూపించలేకపోయాను. తన శారీస్ అన్నీ నేను ఫాల్స్ వేస్తున్నాను అనమాట. పీకో నాకు రాదు, అంటే పీకో మిషన్ మా దగ్గర లేదు, నార్మల్ మిషన్ ఉంది. నేను ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. దయచేసి అందరూ జాగ్రత్తగా వినండి, తప్పుగా అర్థం చేసుకోకండి. ఆడపడుచు అంటే ఇంటికి లక్ష్మి అండి. ఇంటికి వచ్చిన ఆడపడుచును మనము చాలా జాగ్రత్తగా, చాలా విలువగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆమె ఒక లక్ష్మీదేవిలాగా మన ఇంటికి వస్తుంది. ఆడపడుచు అంటేనే ఒక లక్ష్మి అండి. అది అందరూ గమనించట్లేదు. ఈరోజు కాలంలో బంధాలకు అసలు విలువనే ఉండట్లేదు. ఎవరింటికైనా ఆడపడుచు వస్తే మాత్రం ఖచ్చితంగా తనకు రెస్పెక్ట్ ఇవ్వండి, తనను ప్రేమగా చూసుకోండి, పలకరించండి, తనకు కావాల్సినవన్నీ చూసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఆడపడుచు అంటే కేవలం ఒక ఆడపిల్ల మాత్రమే కాదండి, మన ఇంటి లక్ష్మీదేవి. ఆమెను ఎంత బాగా చూసుకుంటే దేవుడు మనకు అంత సంపద ఇస్తాడనమాట. ఆమెకి ఏం కావాలో అవి తెచ్చి పెడితే మాత్రం ఖచ్చితంగా మనకు దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనకు మంచి చేస్తాడండి. మనం అనుకునే అన్ని సాధించాలంటే ఆడపిల్లలు కూడా ఉండాలి. ఆడపిల్లలకు మనము అప్పుడప్పుడు వాళ్ళకి కావాల్సినవి అందిస్తూ ఉండాలి. అప్పుడే మన జీవితం ఇంకా బాగుంటుందండి. ఒక వదినగా నేను తనకు ఏం కావాలో అవి నా వల్ల అయినంత వరకు నేను అందించగలుగుతున్నాను. శారీస్కి ఫాల్స్ వేస్తున్నాను అనమాట. నా వల్ల అయినంత వరకు మా ఆడపడుచు నేను చాలా బాగా చూసుకుంటానండి. నా దగ్గర ఎక్కువ డబ్బు లేదు కాబట్టి నా వల్ల అయినంత వరకు తనని నేను చూసుకుంటానన్నమాట. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను, ఈ ఫాల్స్ వేస్తున్నాను. ఎందుకంటే తన శారీస్ ఫాల్స్ వేయడము అవుతుంది, ప్లస్ ఆడపడుచు గొప్పతనం గురించి మీకు చెప్పినట్టుగా ఉంటుందని నేను ఈ వీడియో వేస్తున్నాను అనమాట. కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల ఒక లక్ష్మీదేవితో సమానం అండి. మన ఇంటికి వచ్చిన ఆడపిల్లను ఖచ్చితంగా మనం జాగ్రత్తగా మంచిగా చూసుకోవాలి. వాళ్ళకు కావాల్సిన మర్యాదలు మనము ఖచ్చితంగా చేయాలండి. వాళ్ళు మన ఇంటికి ఎప్పుడు రారు, సంవత్సరానికి ఒకసారి వస్తారు. కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే దేవుడు అనేవాడు మనకు ఎక్కడో ఒక చోట మంచి ఫలితాలు ఇస్తాడండి. మనము కోటి మందికి తిన్నికి భోజనాలు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మన ఇంటికి వచ్చిన ఆడపిల్లకు మాత్రం కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి, ఉండడానికి అన్ని సదుపాయాలు మనం కల్పించి వాళ్ళని జాగ్రత్తగా ఒక దేవతలాగా వాళ్ళని ఆరాధించి వాళ్ళకి కావాల్సినవన్నీ మనం అందిస్తే ఖచ్చితంగా దేవుడు మనకు ఆశీర్వదిస్తాడండి. నేను నిజం చెప్తున్నానండి, మీరు నమ్మండి నమ్మకపోండి, కానీ ఒక ఆడపిల్లకు మాత్రం చాలా బాగా చూసుకోవాలండి. నాకైతే ఎవరు అలా చూడట్లేదులే, కానీ ఇప్పుడైతే నాకు చూడట్లేదు కదా అని నేను అలా చేయలేను కదండి. ఇంటికి వచ్చిన ఆడపిల్లల్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలండి. అప్పుడు దేవుడు మనకు మంచి చేస్తాడు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. మీ ఇంటికి వచ్చిన ఆడపిల్లని కూడా మీరు ఇంతే జాగ్రత్తగా చూసుకుంటే దేవుడు మీకు ఖచ్చితంగా మంచి జీవితాన్ని ఇస్తాడండి. ఒక ఆడపిల్ల అంటేనే లక్ష్మీదేవితో సమానం. ఈ రోజు కాలంలో అసలు బంధాలకు విలువ అనేది లేదండి. కానీ ఇంకా ఆడపిల్లల్ని ఎలా చూసుకుంటారు? ఇది నా పిచ్చి కానీ నేను చెప్పాల్సింది చెప్తున్నానండి. మీ ఇష్టం, మీకు నచ్చినట్టు ఉండండి. కానీ ఒక ఆడపిల్లకి మాత్రం మంచిగా చూసుకోవాలండి. వాళ్ళని చాలా బాగా చూసుకోవాలి. వాళ్ళని ఎంత బాగా చూసుకుంటే మన జీవితం అంత బాగుంటుంది. ఇంటికి వచ్చిన ఆడపిల్లల్ని, వాళ్ళ ఆయనని అందరినీ బాగా చూసుకుంటే దేవుడు మనకు ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట మంచి చేస్తాడండి. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. శారీ అయితే చాలా బాగుందండి. ఫాల్ వేయడానికి ఒక వన్ డేలో నేను 4 శారీస్ ఫాల్స్ వేస్తానండి. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడైనా నేను తప్పుగా మాట్లాడుతున్నాను, క్షమించండి. మీ అందరికీ వీడియో ఎలా ఉందో ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much. Video చివరి దాకా చూడండి. Thank you so much.